మహావిష్టం జలంతం సమృతాముఖం నృసింహం భీషణ భద్రం మృత్యో మృత్యులమాన్యం శ్రీ లక్ష్మీనాథసింహస్వామిని నమో నమ ఈరోజు మార్గశిర శుద్ధ ఏకాదశి ముక్కోటి ఏకాదశి పర్వదినంగా ఈరోజు స్వామివారిని పూజా కార్యక్రమాలు నిర్వహించాము ముక్కోటి ఏకాదశి ఆ యొక్క మహావిష్టకు చాలా ప్రీతికరమైనటువంటి రోజులు సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులలో అతి ముఖ్యమైనటువంటి ఏకాదశి ముఖ్య ఈ యొక్క ముక్కోటి ఏకాదశి ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉండాలనేది శాస్త్రం తెలియదండి కానీ ఈ యొక్క ఇరవై నాలుగు ఏకాదశులతో ఈ ఒక్క ఏకాదశి చేసినా కానీ ఇరవై నాలుగు ఏకాదశి ఉపవాసం చేసినటువంటి పుణ్యం తప్పకుండా వస్తుంది అనేటువంటిది వచనము ఈరోజు ముక్కోటి ఏకాదశి అందులో భాగంగా ధనుర్మాసం మాసం మాసోహం మార్గశీర్షోహం అని చెప్పేసి మనకు శాస్త్ర పురాణాల వచనము ఈ యొక్క మార్గశిర మాసంలో ధనుమాసంలో ఆ యొక్క విష్ణువుని ఉదయమే లేచి చక్కగా స్వామివారికి గోదాదేవి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తుంటుంది చక్క పాషరాలన్నీ కూడా చదివి స్వామివారిని జరుగుతుంది మరి ఈరోజు ముక్కోటి ఏకాదశి ప్రజల కాలంలో స్వామివారిని మహావిష్ణువుని రాముడే కానీ కృష్ణుడే కానీ నరసింహస్వామి కానీ నరసింహస్వామి కానీ ఆ దశావతారాల్లో ఎవరిని చక్కగా మనం పూజించినా కానీ ఉత్తర ముఖ్యంగా ముఖ్యంగా ఈరోజు ఉత్తరం నుంచి స్వామివారిని దర్శించుకోవడం ప్రధానము మరి ఎవరైతే ఉత్తర ద్వారం నుంచి కూడా దర్శిస్తారో చక్కగా వారికి వైకుంఠలోక ప్రాప్తి జరుగుతుంది అనేటువంటిది మనకు శాస్త్రంలో చెప్పబడ్డది మరి ప్రతి యొక్క దేవాలయంలో ఈరోజు విష్ణువాలయాల్లో విశేషమైన పూజా కార్యక్రమం ఇస్తుంటాము అందులో భాగంగా చక్కగా గోల్బంగా లక్ష్మీ నరసింస్వామి దేవస్థానంలో ఈరోజు ఉదయమే పాతకాలంలో స్వామివారికి ఫల పంచామృత విశేషణ చక్క అష్టోత్తరార్చన పుష్పార్చన ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించి స్వామివారికి ఇక ఉత్సవ విగ్రహాలు ఊరేగింపుగా చక్కగా దేవాల చుట్టూ ప్రదక్షిణ చేసి యొక్క నిర్వహించ పూజా కార్యక్రమం నిర్వహించాము భక్తులందరూ కూడా ఉత్తరద్వారం నుంచి వచ్చి స్వామివారు దర్శించుకున్నారు వారందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం చేత ఇల్లు పేదలా కూడా ఐ ఆరోగ్యాలు చక్కగా ఉండాలని చెప్పేసి భగవంతుని యొక్క ప్రార్థన చేస్తున్నాను లక్ష్మీనారసింహస్వామి గోవింద